ఇప్పుడు kcr కూడా 12 నుంచి 14 సీట్లు వస్తాయి అన్నాడు ఎంపీలు. సో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి 151+ అంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఏమైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గతంలో 151 వచ్చున్నాయి కనుక, అనూహ్యమైన స్థాయిలో లాస్ట్ టైం వచ్చాయి కనుక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తారు. kcrకి అయితే 12 to 14 వస్తాయని ఎవరు ఆ మాట అన్నప్పుడు అందరూ నవ్వుకున్నారు తప్ప ఏం లేదు. సో ఏ రకమైన రాజకీయ వాతావరణం లేదు. అది కూడా జరిగితే షాకింగే. మరి మనకెవరికి అర్థం కాని పబ్లిక్ మోడ్ kcrకు జగన్కి అర్థమై ఉండాలి. అందువల్ల అప్పుడు మనమంతా అస్త్ర సన్యాసం చేయడం బెటర్, ఎందుకంటే మనం అంచనా వేయలేకపోతున్నామని. ఇక ముందు భవిష్యత్తులో రాజకీయ ఊహాగానాలు వదిలేసి జరిగినట్టుగా విశ్లేషిస్తాను తప్ప ఇప్పటికే ఆ జాగ్రత్త తీసుకుంటున్నాం. భవిష్యత్తు గురించి జ్యోతిష్యాలు చెప్పడం అనేది చాలా చాలా రిస్కీ ప్రపోజిషన్గా మారిపోయింది. ఇక ఇప్పుడు లగడపాటి రాజగోపాల్ 2018 ఎలక్షన్స్లో మహాకూటమికి 65 సీట్లు వస్తాయని ప్రెడిక్ట్ చేసి అది ఘోరంగా ఫెయిల్ కావడంతో ఆయన సెఫాలజీనే మానేశాడు.
అవును అవును
ఆంధ్ర ఆక్టోపస్గా పేరుగాంచిన లగడపాటి ఎక్కడ వినిపించడం లేదు, కనిపించడం లేదు. లేకుంటే ఈ ఎన్నికలు ఎంత ప్రామినెంట్గా లగడపాటి వినబడాలి, కానీ ఎక్కడ వినబడతలేదు. ఎందుకంటే ఇక 151+ వచ్చేంత పబ్లిక్ మూడ్ ఉండి మనం అంచనా వేయలేకపోయామనుకోండి, better not to enter into estimates. ఇక ఎందుకంటే ప్రశాంతంగా జరిగిన వాటిని విశ్లేషించి ఊరుకోవడం మంచిది కదా, జరగబోయే దానిపైన అంచనాలు చెప్పడం కన్నా.
అవును సార్, మీరు చాలా మంది నాయకులతో మాట్లాడుంటారు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు అవనివ్వండి, లేకపోతే పొత్తు పార్టీలో ఉన్న వాళ్ళు అవనివ్వండి, వాళ్ళు ఏం చెప్తున్నారు సార్? అసలు మీ అంచనా ఏంటి సార్? ఇన్ని సంవత్సరాల మీ అనుభవంలో మీరు చూసిన ఎలక్షన్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ 2024 ఎలక్షన్లో?
ఒకటి ఫస్ట్ ఏంటంటే అందరిలోనూ రెండు పక్షాల్లోనూ నమ్మకం ఉంది, రెండు పక్షాల్లోనూ భయము అనుమానం ఉంది. ఒక యునీక్ సిచ్యువేషన్ ఇది. ఆనెస్ట్గా నమ్ముతున్నారు, ఆనెస్ట్గా డౌట్ పడుతున్నారు. అయితే కూటమికి ఒక పాపులర్ పబ్లిక్ పర్సెప్షన్ కూటమికి ఉన్నమాట నిజం. జనరల్గా గ్రౌండ్ లెవెల్లో ఉన్న పాపులర్ పర్సెప్షన్ జగన్ వారి కూటమి స్వల్ప మేరతోనైనా బయటపడుతుంది అని పాపులర్ పర్సెప్షన్ ఉంది. పాపులర్ పర్సెప్షన్ ఉండటానికి కారణం ఏంటంటే కూటమి వెనకాలన్న సెక్షన్స్, సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండే సెక్షన్స్. ఎందుకంటే upper caste, upper class, urban youth వీరు కూటమి వెనకాల ఎక్కువగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న వాళ్ళు ఆ lower class, aged, relatively higher the age. So అందువల్ల హ్యూజ్ సోషల్ మీడియా ప్రజెన్స్ వల్ల నీకు డెఫినెట్గా కూటమి వస్తుందన్న పాపులర్ పర్సెప్షన్ క్రియేట్ చేయగలుగుతారు. ఈ పాపులర్ పర్సెప్షన్ గ్రౌండ్ రియాలిటీ అవుతుందా లేదా నేను చెప్పలేను. ఇప్పుడు మీకు లాస్ట్ తెలంగాణ ఎలక్షన్స్ తీసుకుంటే 23లో అసలు హైదరాబాదులో మొత్తం కాంగ్రెస్ కొట్టేస్తున్నారు. రేవంత్ రెడ్డి పట్ల చంద్రబాబు నాయుడు అభిమానం, చంద్రబాబు నాయుడుకున్న అభిమానులంతా రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ తెలంగాణ కమ్మ సంఘం కూడా బహిరంగంగా కాంగ్రెస్కు మద్దతు ఇవ్వమని పిలిపించింది. సో మీకు బీఆర్ఎస్ కేటీఆర్ వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు అరెస్టు పైన మాకేం సంబంధం అని వ్యాఖ్యలు చేయడము, దానిపైన నిరసనలు వ్యక్తం కావడము, సో ఇవన్నీ పరిణామాలు చూస్తే అసలు హైదరాబాదులో ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఉన్న ఏరియాలల్లో స్వీప్ కాంగ్రెస్ అనుకున్నారు. కానీ ఏం జరిగింది? కాంగ్రెస్కి ఒక్క సీటు కూడా రాలేదు, అంతా బీఆర్ఎస్ స్వీప్ అయింది.
ఒక్క సీటు కూడా రాలేదు.
పాపులర్ పర్సెప్షన్ మాత్రం గ్రౌండ్ లెవెల్లో మొత్తం రేవంత్ ప్రభావము, చంద్రబాబు నాయుడు. అందుకే అసలు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడేందుకే తెలుగుదేశం పార్టీ పోటీ నుంచి కూడా విరమించుకుంది అన్నారు. మరి ఏం జరిగింది? పాపులర్ పర్సెప్షన్ పూర్తి భిన్నంగా జరిగింది. నేను రెండో ఉదాహరణ చెప్తాను. 2018లో అసలు మహాకూటమి అధికారంలోకి వచ్చేస్తుంది అన్నారు. లగడపాటి సర్వే ఒకటే కాదు, అసలు అయిపోయింది మహాకూటమి అధికారము అని ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ఉప ముఖ్యమంత్రి లెక్కలేసుకున్నారు. ఏం జరిగింది? అందుకు భిన్నమైన అంటే popular perception need not always be true. Popular perception ఎందుకు అవుతుంది అంటే దానికి రీజన్స్ కూడా ఉన్నాయి. ఒకటి, మహాకూటమి వెనకాల ఉన్న ఆ upper caste, upper class, urban youth చాలా క్లియర్గా very very active on social media. అంటే గ్రౌండ్ రియాలిటీ ఉండి వాళ్ళు చెప్తే కూటమి గెలుస్తుంది. గ్రౌండ్ రియాలిటీ లేకుంటే వాళ్ళ విష్ అంటే గెలవాలని వాళ్ళు కోరుకుంటున్నారు కనుక చెప్తే రిజల్ట్ అలా ఉండదు. ఇది రెండిట్లో ఏదో మనకు తెలియదు. అలాగే భారీగా ఒకవేళ జగన్కు తగ్గి భారీగా కూటమికి పెరిగినా రిజల్ట్ మారకపోవచ్చు. ఉదాహరణకు మీకు 40% జగన్కు సీట్లు తగ్గాయనుకోండి, 91 పడిపోతుంది, స్టిల్ జగనే ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే.
కానీ కూటమికి 300% పెరిగింది అనుకుందాం. లాస్ట్ టైం 23 తెలుగుదేశం గెలుచుకుంది, ఒకటి జనసేన గెలుచుకుంది. ఈవెన్ ఆ జనసేన తర్వాత వైసీపీలో చేరొచ్చు, కానీ ఎలక్షన్లో మాత్రం 24 మంది గెలిచారు కూటమి. ఈ 24 మంది 72 మంది అయిన 300% పెరిగి మనకేమనిపిస్తుంది, ఓ అబ్బా ఏం పెరిగింది, ఇంత భారీగా పెరిగింది కదా అని. కానీ స్టిల్ పవర్ రాదు. అందువల్ల నీకు ఇప్పుడు ఉదాహరణకు 400 టార్గెట్ చేసేయాలనుకోండి, సిక్సర్లు బౌండరీలు కొడుతూ ఉంటారు కానీ అక్కడికైతే గెలవరు.
అవును.
సో అలాంటి ఆప్టికల్ ఇల్యూషన్ అంటారు. అంటే భారీగా తగ్గి భారీగా పెరిగినప్పుడు ఒక ఆప్టికల్ ఇల్యూషన్ క్రియేట్ అవుతుంది, అంటే అంతా మారిపోతుంది, అదన్నా కావాలి. అందువల్ల గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది అనే విషయంలో ఎవరికీ అంత చిక్కడం లేదు. చాలామంది చెప్పేది రియాలిటీని అర్థమై కాదు, వాళ్ళ నమ్మకం వాళ్ళ అభిమానం బట్టి చెప్తున్నారు. రేపు గెలిస్తే చూడు మేము చెప్పింది నిజం కాలేదు అంటారు కూడా. ఇప్పుడు ఉదాహరణకు కూటమి అభిమానులంతా కూటమి భారీగా 120 130 వస్తాయని చెప్తున్నారు.
అవును.
అది వాళ్ళు నా నమ్మకం గ్రౌండ్ రియాలిటీ చూసి కాదు వాళ్ళు చెప్పేది, వాళ్ళకు ఆ రావాలని ఉంది గనక ఆ రకంగా వాళ్ళు కనబడుతున్నది వాళ్ళకు. రేపు గెలిస్తే చూడు మేము చెప్పలేదు అంటారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా 120 130 వస్తాయి అంటున్నారు, 151 దాటుతాయని జగన్ చెప్పిన. వాళ్ళు కూడా రియాలిటీని చూసి కాదు చెప్పేది, వాళ్ళ విశ్వాసం కనుక వాళ్ళకి అలా కనబడుతుంది.